హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా ఆ గాయత్రి లలితామాత ఆశీస్సులతో అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే, ఒక భక్తురాలు ఇంట్లో లలితా సహస్రనామం 108 సార్లు చదివించాలని పెట్టుకున్నారండి ఆవిడ. మేము ఏంటంటే అందరం కలిసి ఒక 38 అలా ఉన్నాము. అందుకని ఏం చేసామంటే 3 సార్లు లలితా సహస్రనామం చదివామండి. నెక్స్ట్ అది కాకుండా ఇంకో 10 మంది మరలా ఒకసారి చదివాము. అక్కడితో 108 సార్లు కన్నా ఎక్కువే అయింది. అంటే తగులు మాత్రం ఉండకూడదు కదండి, మిగిలైనా ఉండొచ్చు కానీ, అందుకని 108 సార్లు పూర్తి చేసాం. దాని తర్వాత విష్ణు సహస్రనామం తర్వాత మణిద్వీప వర్ణన. నెక్స్ట్ ఇంకా వేరే భక్తులు ఉన్నారండి, వాళ్ళు హనుమాన్ చాలీసా రకరకాల పాటలు కూడా పాడారండి. ఇదంతా చూడండి, మీకు నచ్చితే కనుక లైక్ చేయండి.
సంధ్యా బృంద నిషేవిత తత్వాసనా తత్వమయీ పంచకోశాంతరస్థిత నిస్సీమ మహిమా నిత్య యవ్వనామశాలిని శూలాజాయుధ సంపన్న పీతవర్ణాదిగర్విత మేధోనిష్ఠ మధుప్రీత వందిన్యాది సమన్విత దద్యన్నాసక్త హృదయ రాగిణీరూప జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో రామ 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 రామ.
పాదుకులన్నీ పడ్డాయి.
చంద్రాయ జనక జానకి మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. చందనాయ చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. చందనాయ చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం.
దేవదేవోత్తమాయ భావజా గురువరాయ భవ్యమంగళం. దేవకీపుత్రాయ దేవదేవోత్తమాయ భావజా గురువరాయ భవ్యమంగళం. కౌసలేశాయ మందహాసదాసపోషకాయ వాసవాది వినుతరాయ రాయ మంగళం. కౌసలేయాయ మందహాసదాసపోషకాయ వాసవాది వినుతరాయ సర్వమంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం.
ముగ్గురమ్మలకు మూలమగు పెద్దమ్మ తల్లికి నీరాజనం నీరాజనం భక్త జనకోటి నీరాజనం. చేటి పార్వతీ మాతకి నీరాజనం. మంత్రశక్తి స్వరూపిణి పంచభూతాల ప్రకృతి మాతకి నీరాజనం. భక్త జనకోటి నీరాజనం. శుక్రవారము నాడు శుభమునకు శ్రీ మహాలక్ష్మీదేవికి నీరాజనం. అష్టైశ్వర్యాలు ప్రసాదించి శ్రీదేవి భూదేవి లక్ష్మీనారాయణులకు నీరాజనం. భక్త జనకోటి నీరాజనం. అజ్ఞానమును తొలగించి జ్ఞానమును అనుగ్రహించి శ్రీ మహాసరస్వతి దేవికి నీరాజనం. చీకట్లు తొలగించి జ్ఞాన దీపాలు వెలిగించి బ్రహ్మ సరస్వతి దేవికి నీరాజనం. భక్త జనకోటి నీరాజనం. వరాలు.